ఉంటే 23,964, 67. ఇది సర్వీస్ ఓటర్ కలపకుండా. ఇది Nellore పార్లమెంటుకు సంబంధించినటువంటి పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ వచ్చేసి మనకు 14 టేబుల్స్ ఉంటాయి. 4 రౌండ్లో ఈ ఓటు లెక్కింపు పోస్టల్ బ్యాలెట్ మాత్రం 4 రౌండ్లు విడిగా చేయడం జరుగుతుంది. ఇతర అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి పోస్టల్ బ్యాలెట్కి కందుకూరుకు 2 టేబుల్ 3 రౌండ్ పడుతుంది, కావలి 2 టేబుల్ 4 రౌండ్, ఆత్మకూరు 2 టేబుల్ 4 రౌండ్, కోవూరు 2 table 4 round, Nellore city 2 table 4 round, Nellore rural 6 table 2 round, Udayagiri 2 table 4 round, Sarvepalli 2 table 2 round. మనకు ఓటు లెక్కింపుకు సంబంధించి జిల్లాకి 4 అబ్జర్వర్స్ని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నియమించున్నారు. దీంట్లో తీసుకుంటే మనకు ఆల్రెడీ ఎలక్షన్ ప్రక్రియ జరిగేటప్పుడు చేసినటువంటి అబ్జర్వర్లు ఇద్దరితో పాటు ఇంకా ఇద్దరు అబ్జర్వర్స్ మనకు ఇక్కడ రావడం అనేది జరిగింది. ఇప్పుడు మీడియాకు సంబంధించి మీరు తీసుకుంటే మీడియాకు సంబంధించి ఆ కౌంటింగ్ సెంటర్లో వచ్చేసి ఒక మీడియా సెంటర్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఏదైతే ప్రియదర్శిని కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఉందో ఆ ప్రియదర్శిని కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో ఉన్నటువంటి అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్లోనే ఫస్ట్ ఫ్లోర్లో మీడియాకు సంబంధించినటువంటి మీడియా సెంటర్ని కూడా అక్కడ ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. దాదాపు 70 మీడియా అథారిటీ లెటర్స్ కూడా అందజేయడం అనేది జరిగింది. నిన్ననే దీన్ని కూడా సంతకం పెట్టి అందించడం అనేది జరిగింది. ఇక్కడ మీడియాకు సంబంధించి మీడియా ఒక మొబైల్ ఫోన్ కౌంటింగ్ సెంటర్ లోపల అలౌ చేస్తాం, కౌంటింగ్ హాల్కి అలౌ చేయం. ఇది చాలా డిఫరెన్స్ ఉంది, అర్థం చేసుకోండి. కౌంటింగ్ సెంటర్ అంటే గేట్ లోపల అలౌ చేస్తాము. మీరు మీ సెల్ ఫోన్ని మీడియా సెంటర్ ఏదైతే ఉందో అక్కడే ఉంచేసి మీరు మీడియా హాల్ ఏదైతే కౌంటింగ్ హాల్కు మీరు వీడియో తీయడానికి కానీ దేనికైనా వెళ్తే అప్పుడు ఇక్కడే పెట్టేసి ఈ మీడియా సెంటర్లోనే పెట్టేసి మీరు కౌంటింగ్ హాల్కు వెళ్ళాల్సి వస్తుంది. కౌంటింగ్ హాల్ దగ్గర ఏదైతే మనకు సెకండ్ టైర్ అంటారు, సెక్యూరిటీలో సెకండ్ టైర్, ఎస్పీ గారు మాట్లాడేటప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ సెకండ్ టైర్ దాటి సెల్ ఫోన్ని మీడియా కూడా అలో చేయడం అనేది ఉండదు. సో అండ్ మీడియాకు కూడా సంబంధించినటువంటి బ్రేక్ఫాస్ట్, లంచ్, వాళ్ళ యొక్క రిఫ్రెష్మెంట్స్ అన్ని కూడా అక్కడే ఏర్పాటు చేస్తున్నాం. ఎందుకంటే మళ్ళా మళ్ళా మీరు బయట రావాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ ఉన్న మీడియా మిత్రులందరూ కూడా నా మనవి ఏంటంటే వీలైనంత వరకు మీరు అందరూ కూడా కలిసి ఇక్కడి నుంచే బయలుదేరితే, లేకపోతే ఎక్కడైనా ఒక చోట మీరు నిర్ణయించుకుంటే అక్కడి నుంచే మీరు బయలుదేరితే బాగుంటుంది. ఎందుకంటే పార్కింగ్ అనేది మీకు జెడ్పీ హై స్కూల్ కన్పర్స్ పార్క్లో ఉంటుంది. సో అక్కడి నుంచి మళ్ళీ మీరు అక్కడ పెట్టిన షటిల్ బస్ ద్వారా రావడము, ఒకరొకరు రావడం కంటే మీరందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకుంటే మేము 100 మీటర్ గేట్ వరకు, లైన్ వరకు కూడా ఆ ఏదైతే షటిల్ బస్ ఇక్కడ నుంచి పెడుతున్నామో దాంట్లో మీరు అందరూ కూడా ఒకేసారి వచ్చేస్తే బాగుంటుంది అనేది నా మనవి. మీరు డీడీ ఐఎన్పిఆర్తో డిస్కస్ చేసి దీని గురించి మీరు నిర్ణయం తీసుకోవాల్సిందిగా మీడియా మిత్రులందరినీ కూడా కోరుకుంటున్నాను. సో that మీకు కూడా అది సులువుగా ఉంటుంది. అండ్ ఇంకా మీరు ఇబ్బంది పడకుండా అక్కడ బండి పార్కింగ్ పెట్టేసి మళ్ళా అక్కడ షటిల్ బస్సు అట్లా ఇబ్బంది పడకుండా ఉండడానికి మీకు ఆ సౌకర్యం కల్పిస్తాము. సో కాబట్టి మీడియా మిత్రులందరూ కూడా దయచేసి ఆ సౌకర్యాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. దయచేసి ఏదైతే మీకు ఇచ్చినటువంటి అథారిటీ లెటర్ ఉందో దాన్ని క్యారీ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అథారిటీ లెటర్ లేకుండా we will not permit anybody into the first టైర్లోనే allow చేయము. So I request all of you to kindly carry. అదేవిధంగా మీడియా మిత్రులందరూ కూడా వచ్చేసి కౌంటింగ్ హాల్కి పోయేది బ్యాచ్ బ్యాచ్గా తీసుకెళ్తాం. మీరందరూ సీనియర్స్ చాలా మంది ఉన్నారు, మీకు తెలుసు ఎట్లా చేస్తారనేది. బ్యాచ్ బ్యాచ్గా తీసుకెళ్తాము. అండ్ మీరు కొంతసేపు చూసుకున్న తర్వాత you can come back and again మీరు ఎప్పుడు మళ్ళీ వెళ్ళాల్సినప్పుడు ఒక టైం పెట్టుకొని డీడీ ఐఎన్పిఆర్తో కోఆర్డినేట్ చేసుకుని మీరు టీమ్ టీమ్గా వెళ్తే బాగుంటుంది అనేది మనవి. అదేవిధంగా వచ్చేసి మీకు టైం టు టైం రిజల్ట్ ఆ మీడియా సెంటర్లోనే అనౌన్స్ చేయడానికి కూడా వస్తువులు ఏర్పాటు చేస్తాము. అదేవిధంగా మీరు అక్కడి నుంచి ఏదైతే మీరు కమ్యూనికేషన్ మీ ఎడిటర్కో ఎవరికైనా పంపించాల్సిన అవసరం ఉంటే అక్కడ ఇంటర్నెట్ వసతితో కంప్యూటర్స్ అవన్నీ కూడా మీకు ఏర్పాటు చేస్తున్నాము. సో దాన్ని కూడా మీరు ఉపయోగించుకోవాల్సిందిగా మీ అందరూ కూడా కోరుకుంటున్నాను. సో ఇది మీడియాకు సంబంధించి. అదేవిధంగా ఇక్కడ కేవలం ఈ కౌంటింగ్ సెంటర్లో ఎంట్రీ వచ్చేసి కేవలం ఎవరైతే క్యాండిడేట్ ఉన్నారు, క్యాండిడేట్ ఒక ఎలక్షన్ ఏజెంట్, అదేవిధంగా క్యాండిడేట్ ఆథరైజ్డ్గా నియమించినటువంటి కౌంటింగ్ ఏజెంట్ వాళ్ళని మాత్రమే అలో చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా కౌంటింగ్ కోసం తీసుకుంటున్నటువంటి స్టాఫ్ వీళ్ళు తప్ప ఎవరిని కూడా లోపల అలో చేయడం అనేది ఉండదు. అందరికీ కూడా వచ్చేసి పార్కింగ్ ఫెసిలిటీ మంచిగా మనకు గణపతిపాడులో ఉన్నటువంటి జెడ్పీ హై స్కూల్లో ఏర్పాటు చేస్తున్నాము. అక్కడ 10 బస్సులు, మినీ బస్సులు, షటిల్ సర్వీస్ కూడా ఆ 100 మీటర్ లైన్ వరకు తీసుకెళ్ళడానికి కూడా అందరికీ అక్కడ ఏర్పాటు చేసి ఉన్నాం. So these are the arrangements with regard to counting. 4వ తారీఖు ఉదయం 8 గంటలకు ఫస్ట్ అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి 8 o'clockకి పోస్టల్ బ్యాలెట్తో స్టార్ట్ చేస్తారు అండ్ 8:30కి ఈవీఎం స్టార్ట్ చేస్తారు. అసెంబ్లీ సెగ్మెంట్కి సంబంధించి పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ హాల్ విడిగా ఉంది కాబట్టి అసెంబ్లీ సెగ్మెంట్ అది పార్లమెంట్కి సంబంధించిన ఈవీఎం కౌంటింగ్ అంతా కూడా 8 o'clock ప్రారంభమవుతుంది. సో ఇది క్లుప్తంగా కౌంటింగ్కు సంబంధించిన అరేంజ్మెంట్స్ అన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను. కౌంటింగ్కు సంబంధించినటువంటి సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ కూడా వచ్చేసి చాలా విస్తృతంగా చర్చించి ఏదైతే ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి నియమావళి ఉందో పూర్తి స్థాయిలో దాన్ని అమలు చేయాలని ఆలోచనతో అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. సో దాని గురించి ఎంత సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ ఎట్లా చేస్తున్నాం అనే దాని మీద కూడా ఎస్పీ గారు వివరించి మీకు తెలియజేస్తాను. ఫామ్ 18లో agent counting 3 days before submit చేయాలి, వాళ్ళందరూ కూడా ఐడి కార్డ్స్ ఇస్తాము. So counting agents వచ్చేసి they have to be seated by 8 o'clock or later also. But ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే కౌంటింగ్ ఏజెంట్ 3 o'clock first లోపల సబ్మిట్ చేస్తారు. ఒకవేళ కౌంటింగ్ ఏజెంట్ని మార్చుకోవచ్చు అంటే మార్చుకోవచ్చు, కానీ ఉదయం 8 తర్వాత మార్చడానికి లేదు కౌంటింగ్ ఏజెంట్ని. ఒకవేళ ఒక కౌంటింగ్ ఏజెంట్ నియమించినటువంటి కౌంటింగ్ ఏజెంట్ కొద్దిగా లేటుగా వస్తే అది వేరు, కానీ బట్ కొత్తగా ఒక కౌంటింగ్ ఏజెంట్ని 8 గంటల తర్వాత మనం నియమించడానికి లేదు. అదేవిధంగా ఒకసారి లోపల పోయిన తర్వాత కౌంటింగ్ ముగించే వరకు కూడా మనము బయట అలౌ చేయడానికి లేదు.
కౌంటింగ్ తర్వాత కూడా కౌంటింగ్ ఏజెంట్ ఏమైనా
దాని మీద ఏం నిబంధన లేదు.
ఏం నిబంధనలు లేవండి.
But like I said, if they're acting as agents, they're still under the purview of law and order. Under IPC, CrPC పాటించాల్సిందే కూడా. సో ఏదైనా లోపల వెళ్ళి ఏదైనా గొడవ చేస్తే, ఏదైనా ఇష్యూ చేస్తే, then that will attack criminal liability, that will attack criminal.
RO will take action. RO will take action.
లేదు సార్, మీడియాకి సమాచారం చాలా లేటుగా వస్తుంది. పోలింగ్ కూడా చాలా ఇబ్బంది పడుతుంది. సార్, మీ ఆఫీసర్ పెట్టి మాకు.
Allow చేయము. సో ఇప్పుడు ఉదాహరణకి మేడం వచ్చేసి మొబైల్ ఫోన్లో వీడియో క్యాప్చర్ చేస్తున్నారు. సో అది is not allowed. So మీరు ఎవరైనా అక్కడ కౌంటింగ్ హాల్లో వీడియో క్యాప్చర్ చేయాలంటే you can only do through video camera, you cannot do through mobile phone. Okay, ఎందుకంటే mobile phone is not allowed into the second tier of. So ఈ గమనిక మంచి పాయింట్ ఎస్పీ గారు చెప్పింది. కూడా ఒక ఆఫీసర్ని అపాయింట్ చేస్తున్నారు డీడీ గారు, అక్కడే ఉండి హాల్ బయటనే ఉండి రౌండ్ అయిన వెంటనే మీకు సమాచారం ఇచ్చేలాగా. Any other doubt?
So three tier, three layers లో, సో ఇన్నర్ మోస్ట్ లేయర్ మనకి ఎక్కడ స్ట్రాంగ్ రూమ్స్ ఉన్నాయి, కౌంటింగ్ హాల్ బిల్డింగ్ లోపల మనకి సెంట్రల్ ఆర్మ్ పోలీస్ పెట్టడం జరిగింది. దాని తర్వాత బిల్డింగ్ బయట సెకండ్ లేయర్, మిడిల్ లేయర్ లో మన state arm police, district arm police ఉంటుంది. Third layer main gate, Priyadarshini college main gate దగ్గర మన డిస్ట్రిక్ట్ సివిల్ పోలీస్ ఉంటుంది. సో అక్కడ కూడా మెయిన్ గేట్ దగ్గర కూడా మేము ఆల్రెడీ రౌండ్ the clock ఒక డిఎస్పీ, ముగ్గురు సిఐస్, ఎనిమిది ఎస్ఐస్ విత్ సఫిషియెంట్ స్టాఫ్ ఇవ్వడం జరిగింది. సో ఆ రోజు ప్రత్యేకంగా Candidates, agents plus observers, staff, counting staff వస్తారు కాబట్టి ఆ రోజుకి స్పెషల్ అరేంజ్మెంట్స్ సెపరేట్గా ఉన్నాయి. సో ఇంట్లో ముఖ్యంగా ఏంటంటే ఆ రోజు మనము ఓన్లీ అలౌ చేయడం వెహికల్స్, యాక్చువల్లీ కూడా సార్ చెప్పారు, జెడ్పీ హై స్కూల్ గ్రౌండ్ వరకు candidates, agents, counting staff, observers కి సెపరేట్ అరేంజ్మెంట్. వీటికి మాత్రము జెడ్పీ హై స్కూల్ గ్రౌండ్ వరకు అలౌ చేస్తాం. అటు నుంచి షటిల్ వెహికల్స్ ఉంటాయి.
క్యాండిడేట్స్ అండ్ ఏజెంట్స్కి వచ్చేసి drop off facility 100 metre వరకు ఉంటుంది. మిగిలిన అన్ని కౌంటింగ్ ఏజెంట్స్, ఇతరులు అందరూ కూడా, స్టాఫ్ అందరూ కూడా జెడ్పీ హై స్కూల్లో.
సో ఆ రోజు వేరే ఎవరన్నా వేరే వాళ్ళకి అలౌ చేయము. దానికి ట్రాఫిక్ డైవర్షన్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. అది కూడా ప్రెస్ నోట్ రేపటి వరకు మీకు ఇస్తాము. సో ఏ టైం నుంచి ఏ టైం వరకు మనకి ట్రాఫిక్ డైవర్షన్స్ ఉంటాయి. సో ఆ రోజు ఈ నేను చెప్పింది 3 టైర్ సెక్యూరిటీ కాకుండా లోపల కూడా ఈవీఎం ట్రాన్స్పోర్ట్ చేయడానికి, స్ట్రాంగ్ రూమ్ నుంచి కౌంటింగ్ హాల్ తీసుకెళ్ళడానికి, ప్లస్ కౌంటింగ్ హాల్ దగ్గర కూడా సఫిషియంట్ స్టాఫ్ ఉంటుంది. మెన్ ప్లస్ ఉమెన్ స్టాఫ్ కూడా సఫిషియెంట్ గా పెడతాము. మెయిన్ గేట్ దగ్గర పెడతాము, పెట్రోలింగ్ ఉంటుంది, ప్లస్ మన కట్ ఆఫ్స్ కూడా పెడతాము. సో మనము ఆ రోజు మొత్తం జిల్లా మొత్తం 144 ఉంటుంది కాబట్టి మనకి Priyadarshini College will be completely sanitized area. అది క్లియర్ గా చెప్తున్నాను. Nobody other than candidates, authorized agents, media, counting staff తప్ప ఎవరినా అలో చేయము. Any gathering, criminal action will be initiated. అది క్లియర్ గా చెప్తున్నాను. So there'll be no compromise on that. ఎక్కడ కూడా మాబ్ కానీ గ్రూప్ గ్యాదరింగ్ మేము అలో చేయము. And not just Priyadarshini College, జిల్లా మొత్తం మాకు 144 సెక్షన్ అమలు ఉంటుంది. సో ఇందులో ముఖ్యంగా ఏంటంటే పోలింగ్ రోజు మనం ఎంత సీరియస్ గా బందోబస్తు చేసామో ఆ రోజు కూడా అంత సీరియస్ గానే బందోబస్తు ఉంటుంది. కౌంటింగ్ సెంటర్ దగ్గర ప్లస్ ప్రతి మండల్లో కూడా స్ట్రైకింగ్ ఫోర్సెస్ పెడుతున్నాము, క్యూఆర్పీస్ పెడుతున్నాము, స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ కూడా ఉంటుంది. సో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆ రోజు మనము అన్ని ఏర్పాటు చేస్తున్నాము. పొలిటికల్ పార్టీస్ ప్లస్ మనకి తో మన మనవి ఏంటంటే under no circumstances victory processions, rallies allow చేయము. Bursting of fire crackers are also not allowed. DJ పెట్టడం అట్లాంటి ఏం అలౌ చేయలేదు. దాని మీద మనం ప్రత్యేక నిఘా పెట్టున్నాము. Already same has been communicated, all parties కూడా కమ్యూనికేట్ చేయడం జరిగింది. సో ఇది కాకుండా జిల్లా మొత్తం మన ఫోర్స్ ఎంత ఉంది జిల్లాలో, ఆ రోజుకి అందరిని మొబిలైజ్ చేసి మనము ఆల్మోస్ట్ అది చెప్పినట్ల పోలింగ్ ఎట్లా బందోబస్తు మీరు చూసారు, సిమిలర్ లైన్స్ మీద ఉంటుంది. So there'll be no compromise on the law and order situation. Polling రోజు ఎవరైనా ఇది చిన్న చిన్న సంఘటనలు జరిగింది, ఎట్లా మేము కేసు కట్టాము, వాళ్ళని అరెస్ట్ చేసి నోటీస్ ఇచ్చాము, ఇప్పుడు కూడా ప్రక్రియ అట్లా ఉంటుంది, because we're still under the model code of conduct.
పోలీస్ తరపు నుంచి ఆల్రెడీ మీకు తెలుసు, కోఆర్డినేట్ సర్చ్ ఆపరేషన్ జిల్లా మొత్తం జరుగుతున్నాయి. సో ఇందులో మనకి ఎవరైనా సపోజ్ క్రాకర్స్ స్టోర్ చేస్తున్నారు ఆ రోజుకి, ప్లస్ ఏదైనా ఇది అంటే మనము డెఫినెట్గా సీజ్ చేసి వాళ్ళ మీద కేసు పెట్టడం జరుగుతుంది. కౌంటింగ్ ఏరియాన రెడ్ జోన్ కూడా డిక్లేర్ చేశాము. సో ప్రైవేట్ డ్రోన్స్ ఎవరు వాడడానికి లేదు. విక్టరీ ప్రాసెస్ వాడి నేను మెన్షన్ చేశాను. సెల్ ఫోన్స్, ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్. మన main gate, Priyadarshini college main gate బయట సెల్ ఫోన్కి ఒక కౌంటర్ క్లోక్ రూమ్ పెడుతున్నాము. So agents plus candidates plus counting staff కూడా అక్కడే డిపాజిట్ చేస్తారు. వాళ్ళ కూపన్స్ ఇస్తాము విత్ నంబరింగ్. బయట వచ్చినప్పుడు we will ensure that it is return. Bind overs కూడా ఆల్రెడీ చేసినాము. సో ఇందులో ఒక పాయింట్ ఏంటంటే కొద్దిగా కన్ఫ్యూజన్ ఉంది. అంటే కొంతమంది చెప్తున్నారు మన మీద కేసెస్ లేవు, ఎందుకు బైండ్ ఓవర్ చేస్తున్నారు. See, once you bind over under the 107 CrPC, it is bind over for good behaviour. Me previous cases ఉండడానికి అవసరం లేదు. మనం ఇది ప్రివెంటివ్ స్టెప్ గా తీసుకుంటున్నాము, సో that ఆ రోజు ఏం జరగకుండా కొద్దిగా వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కాబట్టి. లాడ్జెస్, హోటల్ చెకింగ్స్ జరుగుతుంది. సో ఎవరైనా బయట నుంచి వచ్చి ఎవరైనా అనుమానంగా ఉంటే డెఫినెట్ గా వాళ్ళని ఎంక్వైరీ చేస్తాము, ఎందుకున్నారు ఏంటి అంట. సో ఈ ప్రక్రియ మొన్నటి నుంచి స్టార్ట్ అయింది, కౌంటింగ్ రోజు వరకు కూడా కంటిన్యూగా ఉంటుంది. సో లాడ్జెస్, హోటల్స్ మీద ప్రత్యేకంగా నిఘా పెట్టున్నాము. మాకు ప్లస్ స్పెషల్ బ్రాంచ్ మీకు తెలుసు జిల్లా, సో స్పెషల్ బ్రాంచ్ కూడా యాక్టివేట్ చేయడం జరిగింది. సో ఎవరైనా జిల్లాలో ఏదైనా should I say ఏదైనా ప్లాన్ చేస్తున్నారు అనుకోండి, సో దాని మీద అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ కూడా కలెక్ట్ చేస్తున్నాము. So all steps from the police side, మనము ఆ రోజు కూడా ఎటువంటి సంఘటనలు జరగకుండా పీస్ఫుల్గా మన కౌంటింగ్ ప్రాసెస్ అయిపోవాలి. కౌంటింగ్ ప్రాసెస్ అయిన తర్వాత కూడా ఎస్పెషలీ రూరల్ ఏరియాస్, రూరల్ మండల్స్ కూడా పెట్రోలింగ్, నైట్ పెట్రోలింగ్ ఇంటెన్సిఫై చేస్తున్నాము. ఎక్కడ ఏదైనా సంఘటన జరగకుండా మన మనవి ఏంటంటే ECI guidelines plus MCC conduct rules ఏమి ఉన్నాయో ఖచ్చితంగా అందరూ పాటించాల్సిందే. So we request all the political parties and the candidates to follow the MCC guidelines. Further నేను చెప్పాను, మన ట్రాఫిక్ డైవర్షన్ ప్లాన్ మీద డీటెయిల్గా ఒక ప్రెస్ నోట్ ఇచ్చేస్తాము ఆ రోజు. I cannot give the exact election MCC ఉంది కాబట్టి ఎగ్జాక్ట్లీ ఎంతమంది ఆఫీసర్స్ ఏంటి చెప్పలేము, కానీ సఫిషియంట్ ఫోర్స్ ఉంది. జిల్లా నుంచి మొత్తం ఫోర్స్ మొబిలైజ్ చేస్తున్నాము. సో హెడ్ క్వార్టర్స్ నుంచి కూడా మనకి కొద్దిగా ఫోర్స్ ఇస్తారు. So one point I want to drive across is election process, polling process ఎంత సీరియస్గా తీసుకున్నాము, కౌంటింగ్ రోజు కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్ అంత సీరియస్గా తీసుకున్నాము. Thank you.
Counting agent ఎన్ని గంటల వరకు?